Hello hello yeah good morning good morning guys.
Sir good morning.
Yeah so నిన్న చెప్పుకున్న topic like A P P automatic payment program చేస్తున్నారా? ఎవరిదైనా పెండింగ్ ఉంటే కన్నా చేయండి. ఓకే, ఖాళీగా పెట్టద్దు. ఓకే, మనకి ఎస్ఏపిలో ఏపీపీ అనే టాపిక్ చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఆ ఏపీపీ ద్వారానే చాలా వర్క్స్ ఇన్కంప్లీట్ ఉండేటివన్నీ క్లియర్ అవుతాయి. ఓకే, ఎందుకంటే అట్ ఎ టైం కొన్ని వేల ఇన్వాయిసెస్ని అవి వెండార్స్ అయినా కస్టమర్స్ అయినా సింగిల్ క్లిక్తో క్లియర్ చేయగలిగే కెపాసిటీ ఉంది ఏపీపీకి. అందుకే ఎస్ఏపిలో ఏపీపీ అనే టాపిక్ చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అనమాట. ప్రతి చోట, ఎక్కడైనా కదా ఎక్కడైనా కూడా. లైక్ నిన్న నేను డిస్కస్ చేసుకున్నాం, ఏపీపీ అంటే మనకి ఆటోమేటిక్ పేమెంట్ ప్రోగ్రామ్ అన్నాం. ఏపీపీని బ్యూటీ ఆఫ్ sap అని కూడా అంటాం. ఇది due or over due invoices ఏవైతే ఉంటాయో list of vendor or customer ఇన్వాయిసెస్ని so మనకి సింగిల్ క్లిక్తో క్లియర్ చేయగలిగే దాన్ని ఆటోమేటిక్ పేమెంట్ ప్రోగ్రామ్ అని చెప్పాం. సో తర్వాత లైక్ దీంట్లో టూ రన్స్ ఉంటాయి, ప్రపోజల్ రన్, పేమెంట్ రన్ అనేసి. ప్రపోజల్ రన్ వచ్చేసి మనకి డ్యూ are over due ఇన్వాయిసెస్ని pick చేసుకుంటుంది. సో పేమెంట్ రన్ వచ్చేసి డ్యూ are over due ఇన్వాయిసెస్ని clear చేస్తుంది అట్ అ టైం. వీటిని మనకి ఇంపార్టెంట్ రన్స్ అంటాం. ఇంటర్వ్యూ పాయింట్ ఆఫ్లో ఏపీపీ మీద కంపల్సరీ క్వశ్చన్స్ ఉంటాయి. తర్వాత పేమెంట్ మెథడ్ క్లాసిఫికేషన్స్ మనకి నాలుగు రకాలు ఉంటాయి. Cheque, bank transfer, bill of exchange, cheque and bill of exchange ఉంటుంది. Next A P P configuration F B Z P. ఎఫ్బిజెడ్పిలో మనకి సిక్స్ కాన్ఫిగరేషన్స్ ఉంటాయి. ఈ సిక్స్ కాన్ఫిగరేషన్స్లో ఏవి ఏ దాంట్లో ఏముంటాయి అనేది కూడా మీరు మెయిన్ పాయింట్ మెయిన్ గుర్తుపెట్టుకోవాలి. All company codes, paying company codes, payment methods in country, payment methods in company code, bank determination, house banks. So తర్వాత ఏపీపీలో సినారియోస్ ఏం ఫేస్ చేశారంటే మీరు చెప్పాలి. Vendor is our customer, కస్ట cash discount clearing, down payments clearing, foreign currency clearing, partial clearing, debit note credit note clearing, cross and inter company clearing. ఇవి మేము ఫేస్ చేసామని మీరు చెప్పాలి. S four configuration F B Z P automatic payment program, vendor invoice posting F B sixty, payment run F double one zero. Okay, మనం క్లియర్ చేయాల్సింది ఒక ఇన్వాయిసెస్ ఎఫ్బి సిక్స్టీలోకి వెళ్ళి ఒక ఫైవ్ ఇన్వాయిసెస్ క్రియేట్ చేసి ఆ ఫైవ్ ఇన్వాయిసెస్ని పేమెంట్ రన్ ద్వారా ఎఫ్ డబల్ వన్ జీరోలోకి వెళ్ళి అట్ ఎ టైం క్లియర్ చేయడం. అదే మాన్యువల్ పేమెంట్ అయితే మనకి ఎఫ్ డాష్ ఫిఫ్టీ త్రీలో వెళ్ళి క్లియర్ చేస్తాం. అలా సింగిల్ సింగిల్గా కాకుండా అట్ ఎ టైం అన్నీ ఒకటేసారి క్లియర్ చేయొచ్చు. ఎలా అనేది చూద్దాం.
అందరికి అప్పుడు sap వచ్చేసినట్టుంది, చాలామంది రావట్లేదు ఈ మధ్య, ఇన్ టైంకి రావట్లేదు. వీడియోస్ ఉంటాయని కదా, వీడియోస్ రికార్డింగ్ లేకుండా చేయాలి. స్టార్టింగ్లో ఎంత ఇంట్రెస్ట్ ఉన్నామో ఎండింగ్ వరకు కూడా అంతే ఇంట్రెస్ట్ ఉంటే సబ్జెక్ట్ వస్తుంది. ఏదో నామకే వస్తే నేర్చుకున్నామంటే ఎవరేం చేయలేం. ఓకే, సో ఎఫ్బి సిక్స్టీకి వెళ్తున్నాను. Okay, vendor invoices, L I T I T solutions, simulate sales వచ్చిందా, బ్యాక్. సో ఫిఫ్టీ థౌజండ్తో ఒక ఇన్వాయిస్ పాస్ చేస్తాను. మళ్ళీ ఇంకో ఇన్వాయిస్ తీసుకుంటాను. Three thousand, simulate, save. మళ్ళీ మరొక ఇన్వాయిస్ పోస్ట్ చేస్తున్నాను. సెవెంటీ థౌజండ్, ఎఫ్బి సిక్స్టీలో చేస్తున్నాను. సిమ్యులేట్, సేవ్. మళ్ళీ ఇంకో ఇన్వాయిస్ పోస్ట్ చేస్తున్నాను.
ఇలా టోటల్గా ఫైవ్ ఇన్వాయిసెస్ని నేను జనరేట్ చేస్తున్నాను. ఫైవ్ ఇన్వాయిసెస్ జనరేట్ చేశాను కదా. ఇప్పుడు వెళ్ళి వెండర్ లైన్ ఐటమ్ డిస్ప్లేకి వెళ్ళి చెక్ చేద్దాం. Slash F B L one N. Okay, five invoices post చేశాను. టోటల్గా టూ ల్యాక్స్ ఫిఫ్టీ థౌజండ్. సో ఇవి అన్నీ కూడా డ్యూలో ఉన్నాయి. డ్యూలో ఇక్కడ చూడండి, ఇలా బెల్ ఐకాన్ ఉందంటే మనకి డ్యూలో ఉన్నాయని అర్థం. ఓకే, రెడ్ కలర్లో ఇవన్నీ ఉన్నాయి. ఓకే, ఇప్పుడు ఏం చేయాలంటే ఫస్ట్ మనకు ఇన్వాయిసెస్ అన్నీ క్లియర్ అవ్వాలంటే ఫస్ట్ ఏం చేయాలంటే మనం పేమెంట్ మెథడ్ ఇచ్చాం కదా. ఓకే, ఎక్స్కే జీరో టూలో ఈ ఎల్ఐటి IT సొల్యూషన్స్కి బ్యాక్ ఎండ్లో వెళ్ళి మనం త్రీ తీసుకున్నాం. కాన్ఫిగరేషన్లో ఎఫ్బిజెడ్పిలో పేమెంట్ మెథడ్ త్రీ తీసుకున్నాం. ఆ త్రీని ఈ ఎల్ఐటి IT సొల్యూషన్స్లో బ్యాక్ ఎండ్లో వెళ్ళి నిన్న అసైన్ చేశాం. ఓకే, జస్ట్ చూపిస్తాను. ఫస్ట్ మనము అమౌంట్స్ క్లియర్ చేసే ముందు వాటన్నిటిని మనం చెక్ చేసుకోవాలి, ఇచ్చినామా ఇవ్వలేదా, ఎర్రర్స్ రాకుండా. ఇక్కడ త్రీ ఇచ్చాం కదా, ఈ త్రీ అనేది ఎందుకు ఇచ్చాము ఇక్కడ? ఓకే, ఎఫ్బిజెడ్పిలో పేమెంట్ మెథడ్ మనం త్రీ తీసుకున్నాం. అది తీసుకొచ్చి ఫస్ట్ మనము లైక్ వెండర్స్కి బ్యాక్ ఎండ్లో అసైన్ చేయాలి ఇక్కడ. ఓకే ఓకే ఫస్ట్ స్టెప్ ఇది. ఇది అయిపోయిందా? నెక్స్ట్ ఏం చేయాలి? నెక్స్ట్ వచ్చేసి ఇక్కడికి రావాలి, ఈ ప్లేస్లోకి రావాలి. ఈ ప్లేస్లోకి వచ్చి ఇక్కడ ఓపెన్ చేయండి. ఓపెన్ చేసి ఇక్కడ చేంజ్ డిస్ప్లే చేంజ్ మోడ్ దీన్ని సెలెక్ట్ చేయండి. అంటే వెండర్ మాస్టర్ లెవెల్లో పేమెంట్ మెథడ్ ఇవ్వాలి, వెండర్ లైన్ ఐటమ్ లెవెల్లో కూడా మనం పేమెంట్ మెథడ్ ఇవ్వాలి. ఇచ్చి సేవ్ చేయాలి ప్రతి ఇన్వాయిస్, లేకుంటే ఎర్రర్స్ వస్తాయి.
ఇలా ఇక్కడ కూడా వెండర్ లైన్ ఐటమ్ డిస్ప్లే లెవెల్లో కూడా మనము కంపల్సరీగా పేమెంట్ మెథడ్ ఇవ్వాలి. అంటే వెండర్ మాస్టర్ లెవెల్ ఇవ్వాలి, తర్వాత vendor line item level level ఇవ్వాలి. తర్వాత ఎఫ్బి జెడ్పిలో మనకు డాక్యుమెంట్ టైప్స్ వచ్చాయి, జెడ్పి జెడ్వి అని. మధ్యలో మూడో కాన్ఫిగరేషన్లోనో రెండో కాన్ఫిగరేషన్లో జెడ్పి జెడ్పి వచ్చింది. అక్కడ వెళ్ళి కూడా మనము నెంబర్ రేంజ్ సెట్ చేసుకోవాలి. నెంబర్ రేంజ్ సెట్ చేసుకోవాలి. O B A seven document types,
O B O B A seven O B A seven.
yeah ఇక్కడ మనం జెడ్పి చూడండి, జెడ్పి జెడ్పి ఎక్కడ వస్తాయి ఇవి? ఎఫ్బి జెడ్పి నేను కాన్ఫిగరేషన్ చేశాను కదా, ఆరు కాన్ఫిగరేషన్, ఆరు కాన్ఫిగరేషన్లో మూడో కాన్ఫిగరేషన్లో మేబీ జెడ్పి జెడ్పి అని డాక్యుమెంట్ వస్తాయి. దీనికి కూడా నెంబర్ రేంజ్ ఇవ్వాలి. ఇక్కడ ఇవ్వకుంటే ఎర్రర్ వస్తుంది. ఇది ఓపెన్ చేసి నెంబర్ రేంజ్ ఎంత ఉంది? ట్వంటీ ఉంది. నెంబర్ రేంజ్లోకి వెళ్ళి ఎల్ఐటి తీసుకొని నెంబర్ రేంజ్ ఎంతైతే ఉందో అది ఇచ్చుకోవాలి. చూడండి ఇక్కడ ఇరవై, నేను ఆల్రెడీ ఇచ్చాను, జస్ట్ చూపిస్తున్నా. Twenty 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 three financial year four thousand one నుంచి ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు ఇచ్చుకున్నా. ఓకే, మీరు కూడా న్యూ న్యూ తీసుకొని ఇక్కడ ప్లస్ తీసుకొని ట్వంటీ ట్వంటీ త్రీ మీది ఇక్కడ నెంబర్ రేంజ్ ఎంతవరకు ఉందో అంతవరకు ఇచ్చేసుకోండి, ఇచ్చి సేవ్ చేయండి. చూసారా, అంటే అమౌంట్ క్లియర్ చేయకముందే మనం చేయాల్సిన స్టెప్స్ ఇవన్నీ. ఏమేమి చేసాం? ఫస్ట్ వెండర్ మాస్టర్ లెవెల్లో బ్యాక్ ఎండ్లో పేమెంట్ మెథడ్ ఇచ్చినాం, వెండర్ లైన్ ఐటమ్ లెవెల్లో అక్కడ పేమెంట్ మెథడ్ ఇచ్చినాం. సో తర్వాత డాక్యుమెంట్ టైప్స్లో జెడ్పీలోకి వెళ్ళి నెంబర్ రేంజ్ క్రియేట్ చేసుకున్నాం. ఇవి మూడు ఫస్ట్ మీరు చేసుకోవాలి. చేసుకున్న తర్వాత అప్పుడు అమౌంట్ లేకి వెళ్ళాలి. Payment run F double one zero same మీరు లైక్ ఇది ఉంది కదా, ఇది చేశారు కదా, డన్నింగ్ డన్నింగ్ కాన్ఫిగరేషన్ ఎలా చేశారో సేమ్ అదే విధంగా ఇక్కడ కూడా అదే వస్తుంది. టుడే డేట్ ఇవ్వండి. ఓకే, ఐడెంటిఫికేషన్ ఫోర్ డిజిట్స్ యూనిక్గా ఉండాలి. ఎల్ఐటి వన్ అని ఇస్తున్నా.
ఇక్కడ status, parameters, free selection, additional log, printout and data medium ఇవన్నీ ఉంటాయి. మనం పారామీటర్లోకి వెళ్దాం. సో కంపెనీ, మన కంపెనీ తీసుకోవాలి, L I T. Payment method three, next posting date అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు ఉంది, ఈరోజు నుంచి ఒక త్రీ డేస్ వరకు మనం ఎంట్రీస్ పాస్ చేసినా అవి కూడా పిక్ చేసుకోవడానికి నెక్స్ట్ పోస్టింగ్ డేట్ ఇస్తాం. ఓకే, ఇక్కడ వచ్చేసి నేను zero four zero one twenty twenty four అంటే నాలుగో తారీఖు వరకు పోస్ట్ చేసే ఎలాంటి ఎంట్రీస్ అయినా అవి కూడా పిక్ అయ్యే విధంగా నెక్స్ట్ పోస్టింగ్ డేట్ ఇవ్వాలి. ఓకే, ఒక three days. Okay, vendor number ఎంత ఉంది? Triple zero seven. Next additional log, due date check, payment method selection, all all cases select చేయండి. సెవెన్. రిమైనింగ్ ఈ print data medium, free selection ఇవే అవసరం లేదు. స్టేటస్కి వచ్చారండి. Save. Parameters have been entered. Okay, next proposal, start immediately. Enter. Payment proposal has been created. So next edit proposal, all accounting clear clerks, selected accounting clerk, clear. ఇలా ఇక్కడ గ్రీన్ టిక్ పడిందంటే అన్ని ఇన్వాయిస్లు క్లియర్ అని అర్థం. ఇక్కడ రెడ్ మార్క్ పడిందంటే ఎక్కడో ఎర్రర్ ఉందని అర్థం. ఓపెన్ చేస్తే దీని లోపల అన్నీ ఉంటాయి చూడండి. ఇప్పుడు నేను అలా వెండర్ లైన్ ఐటమ్ డిస్ప్లేలు ఉన్నాయి కదా, అవన్నీ ఇక్కడ షో చేస్తాను. ఇలా ఈ ఐదు ఇన్వాయిసెస్ క్లియర్ అవుతున్నాయి. ఇక్కడ ఎర్రర్ వచ్చిందంటే అక్కడ ఎర్రర్ ఉందని అర్థం. అంటే మనకి ఎర్రర్ రాకముందే బ్యాక్ ఎండ్లో మనం అన్నీ కరెక్ట్గా సెట్ చేసాం, అందుకోసం ఎర్రర్ రాలేదు. అదే ఇక్కడికి వచ్చి మీరు ఇక్కడ ఇక్కడ దాకా వచ్చి ఎర్రర్ వచ్చింది అనుకోండి, ఒకటి రెండు మూడు సార్లు చేయాల్సి వస్తుంది ముందుగా payment run. Payment run is ready to be started. Clear. Posting orders one generated, one completed. అన్నీ క్లియర్గా ఐదు ఇన్వాయిస్లు అట్ ఏ టైం క్లియర్ అయిపోయినాయి. కావాలంటే చూడండి, లిస్ట్లోకి వెళ్ళి రీఫ్రెష్ చేయండి. చూసారా, అన్నీ క్లియర్ అయిపోయాయి. క్లియర్డ్ ఐటమ్స్లోకి వెళ్ళి చెక్ చేయండి.
ఎగ్జిక్యూట్. చూడండి, ఐదు ఇన్వాయిస్లు కేఆర్, ఒక ఇన్వాయిస్ జెడ్పి. ఓకే, యాక్చువల్గా మనకు మాన్యువల్ పేమెంట్ అయితే కేజెడ్ వస్తుంది, కేజెడ్. కానీ ఏ సార్ అది మీరు మాన్యువల్గా చేశారా లేదంటే ఆటోమేటిక్ ఆటోమేటిక్ ద్వారా చేశారని ఎలా కనుక్కొస్తారంటే, ఇక్కడ జెడ్పి అని వచ్చిందంటే అది ఆటోమేటిక్ పేమెంట్ ద్వారా క్లియర్ అయిందని అర్థం. అదే జెడ్పి వచ్చి కేజెడ్ వచ్చిందంటే మాన్యువల్ పేమెంట్ ద్వారా క్లియర్ అయిందని మీరు ఇంటర్వ్యూ పాయింట్ ఆఫ్లో చెప్పొచ్చు అడిగినప్పుడు. ఆటోమేటిక్ పేమెంట్ ద్వారా క్లియర్ అయిన ఇన్వాయిసెస్ అని ఎలా తెలుసుకుంటారు అని అడగచ్చు. సార్ కేఆర్ అంటే వెండర్ ఇన్వాయిస్, జెడ్పి అంటే మనకి క్లియరింగ్, వెండర్ క్లియరింగ్ అని చెప్తే వాడు సైలెంట్ అయిపోతాడు. రెండు టూ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ అనే అమౌంట్ సింగిల్ క్లిక్తో అట్ ఏ టైం మనము క్లియర్ చేయగలిగాం. ఓకే, క్లియర్, అర్థమైందా? Any doubts guys? అర్థమైందమ్మా? ఏమైనా డౌట్ ఉందా దీంట్లో? హలో హలో,
ఆ! అర్థమైంది సార్. డౌట్స్ ఏమి.
యా యా ఒకే వెండర్ అని కాదు, అన్ని పది మంది వెండర్స్ ఉన్నా వెయ్యి మంది వెండర్స్ ఉన్నా అందరికీ మీరు బ్యాక్ ఎండ్లో ఫస్ట్ బ్యాక్ ఎండ్లో వెళ్ళి పేమెంట్ మెథడ్ని ఇవ్వాలి. ఎక్కడ వెండర్ మాస్టర్ లెవెల్లో అక్కడ ఇచ్చిన తర్వాత తర్వాత వెండర్ లైన్ ఐటమ్ డిస్ప్లే లెవెల్లో కూడా మనం పేమెంట్ మెథడ్ ఇవ్వాలి. తర్వాత జెడ్పీలో వెళ్ళి డాక్యుమెంట్ టైప్స్లోకి వెళ్ళి జెడ్పీలోకి వెళ్ళి అక్కడ నెంబర్ రేంజ్ ఇవ్వాలి. నెంబర్ రేంజ్ ఇచ్చిన తర్వాత అప్పుడు ఎఫ్ డబల్ వన్ జీరోలోకి వెళ్ళి మనము క్లియరింగ్ చేయొచ్చు. అది మీరు పది ఇన్వాయిస్లు కాదు, ఇరవై ఇన్వాయిస్లు కాదు, వంద ఇన్వాయిస్లు అయినా అట్ ఏ టైం క్లియర్ చేయవచ్చు. ఆ కెపాసిటీ ఏపీపీకి ఉంది. ఇది ఎస్ఏపిలో చాలా ఇంపార్టెంట్ టాపిక్, మళ్ళీ చెప్తున్నాను, చాలా important important interview point of దీని మీద హండ్రెడ్ పర్సెంట్ క్వశ్చన్స్ అడుగుతారు. ఓకే, సినారియోస్ ఏం ఫేస్ చేస్తారని అడుగుతారు. ఇప్పుడు మీ పేమెంట్ క్లియరింగ్ కేజెడ్ ద్వారా జరిగిందా జెడ్పీ ద్వారా జరిగిందా అనేది ఎలా తెలుసుకోవచ్చు అని అడుగుతారు. ఓకే, ఇవన్నీ అడిగినప్పుడు టప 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 చెప్పగలగాలి. అప్పుడు మనం ఆటోమేటిక్గా మార్కెట్లో సక్సెస్ అవుతాం. మనకి ఈజీగా జాబ్ రావడానికి ఛాన్సెస్ ఉంటుంది. Okay, done. Okay.